హాయ్ ఫ్రెండ్స్, అందరికీ వందనాలు. My name is సరీనా జాన్. పరిశుద్ధ గ్రంథము నుండి సామెతలు నాలుగో అధ్యాయము ఐదు నుండి పదిహేను వచనాలు నేను మీకు చెప్పబోతున్నాను. జ్ఞానము సంపాదించుకొనుము, బుద్ధి సంపాదించుకొనుము. నా నోటి మాటలను మరువకము, వాటి నుండి తొలగిపోకము. జ్ఞానము విడువకుండిన అది నిన్ను కాపాడును, దాన్ని ప్రేమించిన అది నిన్ను రక్షించును. జ్ఞానము సంపాదించుకున్నట్టు ఏ జ్ఞానమునకు ముఖ్య అంశము. నీ సంపాదన అంత ఇచ్చి బుద్ధి సంపాదించుకొనుము. దానిని గొప్ప చేసిన అది నిన్ను హెచ్చించును, దాన్ని కౌగులించుకున్న అది నీ ఘనతను తెచ్చును. అది నీ తలకు అందమైన మాలిక కట్టును, ప్రకాశమానమైన కిరీటము నీకు దయచేయును. నా కుమారుడా, నీవు ఆలకించి నా మాటలు అంగీకరించిన నీవు దీర్ఘాయుష్మంతుడగుదువు. జ్ఞాన మార్గము నేను నీకు బోధించి ఉన్నాను, యథార్థ మార్గంలో నిన్ను నడిపించి ఉన్నాను. నీవు నడిచినప్పుడు నీ అడుగు ఇడుకున పడదు, నీ పరిగెత్తినప్పుడు నీ పాదము తొట్రిల్లదు. ఉపదేశమును విడిచిపెట్టక దాన్ని గట్టిగా పట్టుకొనుము, అది నీకు జీవము కనుక దాన్ని పొంది ఉండుము. భక్తిహీనుల త్రోవను చేరకుము, దుష్టుల మార్గము నడవకుము. దాని నుండి ప్రవేశింపక తప్పించుకొని తిరుగుము, దాని నుండి తొలగి సాగిపోము. Thank you.